Vada ఎలా చేయాలో చెప్తున్నాను. ఆనియన్ కట్ చేసి 2 ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర కట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఇలా కచ్చబచ్చ పట్టుకున్న తర్వాత ఆనియన్ అవినా దీంట్లోనే రొయ్యలు వేసేసుకుందాం. దాంట్లో రొయ్యలు వేసేసుకున్నాము. ఇప్పుడు ఈ రొయ్యలు ఒక్కసారి జస్ట్ అలాగా తిప్పి ఆపడమే. ఆనియన్, రొయ్య అన్నీ పేస్ట్ అయిపోయినాయి. ఇది మనం బౌల్లో తీసి పెట్టుకుందాం. పుదీనా నచ్చితే ఫ్లేవర్ వేసుకోవచ్చు, పుదీనా లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కొత్తిమీర తరుగు, కొంచెం గరం మసాలా పించ్ ఆఫ్, మనం తినేదాన్ని బట్టి సాల్ట్. నీట్గా అన్నీ మిక్స్ చేసుకుందాం.